Hi friends, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పబోతున్నాను. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం మూడు కేటగిరీస్లో డివైడ్ చేసింది, L one, L two, L three. ఇవి ఎలా డివైడ్ చేశారో అందరికీ తెలిసిందే. సో ఈ ఎల్ టూలో ఉన్న వాళ్ళకి గత ప్రభుత్వం హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలొకేట్ చేయాలి అని ప్రభుత్వం అనుకుంటుంది. ఈ వీడియోలో దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు వీడియో నచ్చింటే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇల్లు ఇల్లు హౌసింగ్ డిస్ట్రిబ్యూషన్ గత ప్రభుత్వం హయాంలో నిర్మించడం జరిగింది. టోటల్ రెండు లక్షల తొంభై వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇళ్లలో లక్ష ముప్పై వే ముప్పై ఎనిమిది వేల ఇళ్లను అర్హులుగా లొకేట్ అలొకేట్ చేస చేశారు. బట్ ఇంకా లక్ష యాభై వేల ఇల్లు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. కారణం కరెక్ట్ కాంట్రాక్టర్స్కి డబ్బులు రా రాకపోవడం వల్ల, పిఎం ఆవాస్ యోజన నుంచి సెంట్రల్ ఫండింగ్ రాకపోవడం వల్ల స్టాప్ చేశారు. సో ప్రభుత్వం ఈ ఇన్కంప్లీట్ ఇళ్లను కంప్లీట్ చేసి ఎల్ టూ కేటగిరీస్లో ఉన్న వారికి అలొకేట్ చేయాలి అని అనుకుంటుంది. రీసెంట్గా ఈ సర్వే కూడా జరిగింది. సర్వే అండ్ ఎలిజిబిలిటీ వచ్చేసి గత ప్రభుత్వంలో అర్హులుగా ఉన్న వారికి ఇండ్లు ఇస్తారు. లక్కీ డ్రా సిస్టమ్ ఇంప్లిమెంట్ చేస్తారా లేక ఎల్ వన్ ఎల్ వన్ కేటగిరీలో ఉండ ఉండే వాళ్ళకి వన్ ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ ఎప్పుడు చేస్తారు, దాన్ని ఫోర్ ఇన్స్టాల్మెంట్స్లో రిలీజ్ చేస్తారు. సో ఇండ్లు డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ వచ్చేసి ఈ స్కీమ్లో దాగి ఉన్న ప్రాసెస్ క్లియర్గా తెలియాలంటే పాస్ట్ వీడియో చూడండి. ఇందు ఇందులో హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఎక్కువ ఎక్కువ ఇండ్లు అయితే నిర్మాణం చేయడం జరిగింది. సో టోటల్గా ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్ట్ చేశారు హైదరాబాద్ అవుట్స్ అవుట్స్కట్స్లో. అప్లికేషన్ లక్ష వర లక్ష వరకు వచ్చాయి. వేటి వీటి వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని అలొకేట్ చేస్తారు. బట్ గవర్నమెంట్ స్కీమ్స్లో స్లోగా జరుగుతాయి, సో వెయిట్ చేయాలి. ఫైనల్ అప్డేట్ వచ్చేసి March two thousand twenty five వరకు క్లారిటీ వస్తుంది. సో లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై తెలంగాణ. Thank you.